చావా సినిమా ఎఫెక్ట్, బంగారం కోసం జనం తవ్వకాలు. చావా సినిమాలో ఏం జరిగింది మరి? ఇక అసిర్గఢ్ కోట ప్రాంతానికి భారీగా వస్తున్నటువంటి జనం. ఈ కోటకి జనాలు భారీగా వస్తున్నారట. ఇటీవల రిలీజ్ అయినటువంటి హిందీ సినిమా చావాలో మధ్యప్రదేశ్లోని ఆ, బుర్హాన్పూర్లోని ఆ, గల అసిర్గఢ్ కోట ప్రాంతంలో బంగారు గనులు ఉన్నాయని కూడా పేర్కొనడంతో జనం పెద్ద సంఖ్యలో వచ్చి అక్కడ తవ్వకాలు జరుపుతున్నారు. రాత్రి కాగానే సమీప గ్రామాల ప్రజలు ఇక టార్చ్ లైట్లు, జల్లెడలు, ఇక మెటల్ ఆ, డిటెక్టర్లతోని వచ్చి తవ్వకాలు జరుపుతూ ఇక మట్టిని జల్లెడ పడుతున్నారు. ఇక బాలీవుడ్ నటుడు విక్కీ కౌశిక్ నటించినటువంటి చావా చిత్రంలో ఒక సన్నివేశంలో ఆ, బుర్హాన్పూర్ ఆ, ప్రాంతం ఇక ఛత్రపతి ఆ, బుర్హాన్పూర్ ప్రాంతం ఛత్రపతి సంభాజీ మహారాజ్ ఇక మిలిటరీ క్యాంప్గా ఉండేదని కూడా, ఆ ప్రాంతంలో మొత్తానికి బంగారం గనులు ఉండేవని కూడా ఆ, చూపించారు. దీనికి దీనికి తోడు అక్కడి ఓ అక్కడ అక్కడి ఓ దుర్ దర్గా సమీపంలో జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా ఇటీవల ఓ జేసీబీ యంత్రం ఆ మట్టిని తవ్వి స్థానిక రైతు పొలంలో పోయగా అందులో మొత్తానికి ఆ, మొఘల్ కాలం నాటి బంగారం, వెండి నాణాలు దొరికాయని ప్రచారం జరిగింది. ఇక అప్పటి నుంచి సమీప గ్రామాల ప్రజలు ఆ ప్రాంతానికి తరలివచ్చి బంగారం కోసం తవ్వకాలు జరుపుతున్నారు. అయితే తవ్వకాలపై అధికార యంత్రాంగం కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని కూడా స్థానికులు చెప్పారు. ఆ, కాడా కాడా ఆ ప్రాంత ఎస్పీ ఇక మాట్లాడుతూ అనధికార తవ్వకాలు జరిపిన వాళ్ళపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించినటువంటి అంశం. మొత్తానికి చావా సినిమా ఎఫెక్ట్తోని తవ్వకాలు జరుగుతూ ఉన్నాయట బంగారం కోసం.